మీకు ప్యానల్లో ఉన్న పెద్దలకు వ్యూవర్స్ నమస్కారం. సరే, ఇప్పుడు పాడి కౌశిక్ రెడ్డి వ్యవహార శైలి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఆయన పోలీస్ స్టేషన్ పోయి ఆయన ఏం చేసిండు, ఎందుకు అరెస్ట్ చేసి, పొట్టినే పోలీస్ స్టేషన్ పోయి నా కేసు తీసుకోమంటే అరెస్ట్ చేస్తారా సార్? నేను మాట్లాడే తీరు కానీ, అక్కడ డిస్టర్బ్ చేసిన విషయాలు కానీ, ఆయన ఆయన లాంగ్వేజ్ కానీ, ఇవన్నీ అంటే బేస్ అయ్యే ఆయన అరెస్ట్ చేసిరు తప్పితే ఒట్టిగానే ఒక ఒక ప్రజాప్రతినిధి పోగానే లోపలేస్తారా? దేశం మీద ఎవరికి తెలియని విషయమా సార్? పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడే విధానం కానీ, డిస్టర్బ్ చేసే విధానం కానీ, వాళ్ళను ఇదిలే అంటే పోలీసు వ్యవస్థను కించపరిచే విధానం, అక్కడ తప్పులు చేసిండు కాబట్టి అక్కడ అరెస్ట్ చేసిండు. రెండో విషయం ఏంటంటే, ఇప్పటిదాకా మిత్రుడు ఎవరు మాట్లాడుతూ ఉన్నారు, సంవత్సరానికి ఆయన స్టేటస్ ఏంది, ఆయన ఎవరు, ఆయనకి ఏం పేరుంది అంటే పేరు చూసి ఇది చూసి చేస్తారా మీరు? చక్రధర్ గౌడ్ అనేట ఆయనే సమాజంలో ఏం సేవ చేసిండో మీకు తెలియదా? ఆయన తీసుకుపోయి అడగోలుగా మ్యాన్ హ్యాండ్లింగ్ చేసిరు కదండి, అడగోలుగా థర్డ్ డిగ్రీ ఎక్కించారు కదండి హరీష్ రావు గారు. అంటే ఆయన అరెస్ట్ చేసి రోజుల కొద్ది లోపల పెట్టి టార్చర్ చేసినప్పుడు దిక్కులేదు. కేవలం ఒకే ఒక రోజు ఎన్నికలు అయిపోయిన తెల్లవారే ఒకరితోటి కేసు అంటే ఒక కంప్లైంట్ ఇప్పించి ఆ ఆయన ఆస్తులన్నీ గుంజుకున్న రోజేమో ఎవరు సపోర్ట్ చేయలేదు, ఎవరు మన ఈటల రాజేందర్. అంటే మీకు ఇష్టం ఉన్నట్టు మీరు చేయొచ్చు, కానీ పోలీసు వ్యవస్థ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం పాడి కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేస్తే Congress గవర్నమెంట్ నోరు నొక్కేస్తుందా? మీరు మీరు చేసిన పనులేందండి? పాడి కౌశిక్ రెడ్డికి మాట్లాడిన మాటలేందండి
కానీ నర్సయ్య గౌడ్ గారు నర్సయ్య గౌడ్ గారు ప్రధానంగా బీఆర్ఎస్ ఏమని ఆరోపిస్తుందంటే ప్రభుత్వ తప్పులను ప్రశ్నిస్తే, హామీలు నిలదీస్తే, పాలనలో లోపాలను గుర్తు చేస్తే, గురుకుల విద్యార్థుల కష్టాలను చెప్తూ ఉంటే తట్టుకోలేకపోతుంది Congress పార్టీ, అందుకే ఈ కేసులు పెడుతుంది అని చెప్తున్నారు. కేటీఆర్ ఈ వ్యాఖ్యలు చేశారు.
సార్? ఇప్పుడు గురుకుల సార్, నేను ఏమంటా, kcr అయినా కేటీఆర్ అయినా పాడి కౌశిక్ రెడ్డి అయినా అందరూ ఒకే తానులో ముక్కలు. వాళ్ళు వాళ్ళు మాట్లాడేటి అన్ని అబద్ధాలే. నేను ఒక్కటే అంటున్నా, బాసరకు బాసర గురించి చెప్తున్నాండి. ఇదే టీఆర్ఎస్ గవర్నమెంట్ లో బాసరలో జరిగిన వ్యవహారం ఏంది? కనీసం మీడియాను అలో అలో చేయలేదు, ఎవరిని ప్రతిపక్షాలను అలో చేయకుండా వాళ్ళని అణిచివేసిరు. రాత్రి పగలనక వాళ్ళు హర్తాలు చేస్తే కూడా పట్టించుకోలేదు. బియ్యంలో పురుగులు వస్తున్నాయి, అస్వస్థత వస్తుందంటే పట్టుకోలేదు. ఇలా బీఆర్ఎస్ నాయకులకు సంబంధించిన అనుచరులు ఆ గురుకులాల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు చేస్తున్న వ్యవహారం అని సీతక్క గారు ఆరోపణ చేసిరు కదా. వాళ్ళు కావాలని ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదో క్రియేట్ చేస్తున్నారు అనేది వాస్తవంగా బయటకు వస్తుంది కదా. కాబట్టి మీరు చేసిన తప్పులన్నీ కప్పిపుచ్చుకోవడానికి కొరకు ఏదో హడావుడి చేసి మీడియా అట్రాక్షన్ తీసుకోవాలంటే ఎట్లా కుదురుతుందండి? ఇప్పుడు గవర్నమెంట్ ఏం తప్పు చేస్తా ఉంది? మీరు చేసిన తప్పులను సరిదిద్దుకుంటూ వస్తా ఉంది, మీరు చేసిన అప్పులను సరిదిద్దుకుంటూ వస్తా ఉంది, మీరు చేసిన నష్టాన్ని సరిదిద్దుకుంటూ వస్తా ఉంది. ఇలా అరవై నాలుగు అరవై నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రీపేమెంట్ చేస్తే యాభై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది. అప్పు చేసిన దానికంటే ఎక్కువ రీపేమెంట్ చేసింది. ఇలా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఆదాయం ఉంటే ఇలా నెలకు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అప్పులకు కిస్తీలకు పోతుంది. ఎవరి పాపం అండి ఇదంతా?
ఇంతకు ముందు టూ థౌజండ్ ఫోర్టీన్ కంటే ముందు kcr రాకముందు సంవత్సరానికి ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మిస్తీలకు కిస్తీలకు కడితే ఇలా నెలకి ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మిస్తీలు కిస్తీలు కట్ట, ఇలాంటి దరిద్రపు పనులన్నీ చేసినటువంటి మీరు మాట్లాడితే ఎట్లనండి? ఇవాళ వాళ్ళు బయటికి వెళ్తే, వాళ్ళు బయట ktr కానీ kcr కానీ మంత్రి కానీ బయటికి వెళ్తే వాళ్ళు పోయి వాళ్ళు టూర్ అయిపోయే లోపల టూర్లో ఉన్న వాళ్ళందరినీ అక్రమంగా అరెస్ట్ చేసి హింసించిన రోజులు మర్చిపోయిరా మీరు? ఎవరిని పడితే వాళ్ళను ఇవాళ మీడియాను పడితే మీ తీన్మార్ మల్లన్న లోపలేసింది మర్చిపోయినరా, రఘును లోపలేసింది మర్చిపోయినరా, ప్రతిపక్ష నాయకులను లోపలేసింది మర్చిపోయినరా, ఆ రోజు ఉన్నటువంటి పిసిసి అధ్యక్షుడిని లోపలేసింది మర్చిపోయినరా? ఇవన్నీ మీరు చేస్తే తప్పులేదు, కానీ ఇలా పోలీస్ డిపార్ట్మెంట్ మీద అనవసరంగా మాట్లాడితే ఆయన అరెస్ట్ చేస్తే మాత్రం ప్రతిపక్షాలను నొక్కేసినట్టుగా మీరు భావిస్తురా?
నరసయ్య గౌడ్ గారు, ఈ ఇవన్నీ గతంలో బీఆర్ఎస్ చేసిందని ఇప్పుడు Congress చేస్తుందనా మీ మీ వాదన?
మే మేము సార్ నేనేమంటున్నా సార్, ఇవన్నీ చేసిన వాళ్ళు మేము చేస్తలేము. ఇప్పుడు మేము ఏంటంటే ప్రతిపక్షాలకు వాళ్ళు మాట్లాడే అవకాశం ఇస్తున్నాం, అసెంబ్లీలో కానీ బయట కానీ, లేకపోతే వాళ్ళు మీటింగ్ పెట్టుకుంటే కానీ దేనికైనా అవకాశం ఇస్తున్నాం. అవకాశం ఇచ్చినా కొద్దీ దాన్ని మిస్యూజ్ చేసి పోలీస్ స్టేషన్లకు వచ్చి అడగోలుగా మాట్లాడితే పోలీస్ వ్యవస్థ ఏమైనా కళ్ళు మూసుకుంటుందా అండి? కాబట్టి ఎవరు తప్పు చేసినా అరెస్ట్ చేస్తారు. పాడి కౌశిక్ రెడ్డి అక్కడ నామ్స్ వదిలిపెట్టి ఇష్టం ఉన్నట్టు మాట్లాడి వాళ్ళకి నిరాధారంగా మాట్లాడినట్లు ఉన్నట్టుంది కాబట్టి ఆయన అరెస్ట్ చేశారు, అంతే తప్ప పాడి కౌశిక్ రెడ్డి ఏమైనా పెద్ద మనిషి లేకపోతే ఆయన లోపల పెడితే ఏమైనా రాజకీయ మైలేజ్ వస్తుందా అండి?
రైట్.
ఆయన ఏమైనా సీఎమ్మా పిఎమ్మా లేకపోతే పెద్ద లీడరా?
అంటే నరసయ్య గౌడ్ గారు, ఇంకొక మాట ఏంటంటే బీఆర్ఎస్ ఫోన్ ట్యాపింగ్ చేస్తుందని కేసులు పెడుతున్నారు, చాలామంది మీద కేసులు కూడా పెట్టడం జరిగింది, గతంలో ఆరోపణలు చేశారు. అదే ఆరోపణలు ఇప్పుడు బీఆర్ఎస్ చేస్తుంది, Congress ఫోన్ ట్యాపింగ్ చేస్తుందని. మరి ఇలాంటి దాని మీద మీరు స్పందించరా? ఇలాంటి వాటి మీద కేసు తీసుకోరా?
సార్ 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 ఇవన్నీ అబద్ధాలతోటి పుట్టింది ఆ పార్టీ. ఆ పార్టీలో ఉన్న kcr అబద్ధాలు చెప్తారు, ఇక మిగతా అబద్ధాలు చెప్పరా అండి? నేనేమంటున్నా, భారత టిఆర్ఎస్ గవర్నమెంట్ చేసినటువంటి తప్పులు Congress గవర్నమెంట్ చేయదు, అవసరము లేదు. ఇప్పుడు వాళ్ళు చేసిండ్రని మేము కూడా చేస్తున్నామని మీరు ఆలోచన చేస్తే మేము ఏం చెప్తామండి? మేము ఎందుకు చేస్తాం, మాకేం అవసరం? అసలు kcr లోపల వాడుకున్నాడు, ktr తోటి హరీష్ రావు తోటి అయ్యేది ఏమీ లేదు. పాడి కౌశిక్ రెడ్డి అనేటువంటి మామూలు ఎమ్మెల్యే, ఈయనతోటి ఏమైందండి? ఈయన ఈయన అరెస్ట్ చేసి లోపల పెడితే మాకేమైనా మైలేజ్ వస్తుందా?
అంటే గట్టిగా మాట్లాడుతున్నా గట్టిగా మాట్లాడుతున్నాడు, తొందరలో అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, మరి ఈ టైంలో లోన్ వేస్తే మాట్లాడే వాళ్ళు లేకుండా చేయాలనేది ఆరోపణ అని సీతారాం గారు అంటున్నారు.
ఏం మాట్లాడతారు వాళ్ళు? సార్
మరి
సార్ నేనేమంటున్నా, వీళ్ళు అసెంబ్లీకి రమ్మని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. kcr ను ktr ను వాళ్ళ ఎమ్మెల్యేలు అందరూ మీరు అసెంబ్లీకి రండి, ఉదయం నుండి సాయంత్రం దాకా మీకు ఏం కావాలో మేము సప్లై చేస్తాం, తిని కూర్చొని మాట్లాడండి ప్రజల కొరకంటే పారిపోతున్నారు వీళ్ళు. వీళ్ళని అరెస్ట్ చేసి మాకేం మైలేజ్ కావాలండి? మేము మేము ప్రజాపాలన చేస్తా ఉన్నాం. మేము ఏదన్నా చేయలేని పరిస్థితుల్లో కొద్దిగా లేట్ అవుతున్న పరిస్థితుల్లో మేమే చెప్తున్నాం, మేము ఇది లేట్ చేస్తున్నాం, ఇది లేట్ ఎందుకు అవుతుంది, మేము చెప్తున్నాం రైతు భరోసా వేస్తాం, ఇవి మేము అసెంబ్లీలో చర్చిస్తాం, ఎన్ని ఎకరాలకి వేయాలి, ప్రతిపక్షాల వివరాలు తీసుకుంటాం. ఇంత ఓపెన్ గా మాట్లాడుతున్నాం కదా. ముఖ్యమంత్రి గారు ఏమని చెప్తున్నారు? మీ దగ్గర మూసికి సంబంధించిన ప్లాన్ ఉంటే మీరు రండి, మీరు ఇయ్యమని చెప్తున్నారు. ఏ దానికి రాకుండా కేవలం మీడియాను మీడియా దృష్టిని ఆకర్షించడానికి అడగోలుగా మాట్లాడితే ఎవరు ఊరుకుంటారండి? మేము మామూలుగా ఉంటేనే మీరు లోపలే చేసిర్రు, మీరు పోయి పోలీసు వాళ్ళ మీద జులుం చేస్తే ఊరుకుంటారా అండి? పాడి కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేయడం వల్ల రాజకీయ ప్రాబ్లం, రాజకీయంగా ఏమొస్తుందండి
ఇంతకు ముందు ఇంతకు ముందు సాదిక్ గారు ఇదే మాట మాట్లాడారు. ముఖ్యంగా ప్రతి ప్రతిపక్ష ఎమ్మెల్యేలు వెళ్ళి గట్టిగా మాట్లాడితే అరెస్టులు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు. సరే, ఇదే ఇదే సిచ్యువేషన్లో ఒక అధికార పార్టీ ప్రజాప్రతినిధి ఉంటే కనుక అరెస్ట్ చేస్తారా?
సార్? నేను అదే సాదిక్ గారికి తెలుసు, నేను ఏమంటున్నానంటే ఎవరు తప్పు చేసినా వాళ్ళు అరెస్ట్ అవుతారు. అది అధికార పార్టీ లేకపోతే ప్రతిపక్ష పార్టీ. ఇంతకు ముందు Congress గవర్నమెంట్ లో వాళ్ళ దాంట్లో మంత్రులను కూడా అరెస్ట్ చేసిన చరిత్రలు ఉన్నాయి కదా, వేరే పార్టీలు ఎప్పుడు కాలేదు. కాబట్టి Congress పార్టీ ప్రజలకు జవాబుదారీగా ఉంటూ వాళ్లకు చేయగలిగిన దానికంటే ఎక్కువగా చేస్తూ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం తప్పితే ఇలా అనవసరంగా ఇప్పుడు కేసీఆర్ ktr వీళ్ళ మీద మేము దృష్టి పెట్టడం వల్ల మాకు వచ్చేది ఏముందండి? మా పార్టీకి వచ్చే బెనిఫిట్ ఏముంది? వీళ్ళతోటి అయ్యేది ఏముంది అక్కడ? వీళ్ళు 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 ఏమైనా చేయగలుగుతారా? ఇప్పుడు ప్రజలంతా చీకొడుతున్నారు. మొన్నటికి మొన్న జరిగినటువంటి ఎన్నికలలో ఒక్క సీట్ రాలే, ఎంపీ సీటు. ఇంకేం మాట్లాడతారండి? రేపు పొద్దుగాల జరగబోయే సీట్లలో కూడా ముఖం చాటేస్తారు.
కానీ నర్సయ్య గౌడ్ గారు, ఇప్పుడు ప్రజా ఇప్పుడు ప్రజాపాలన చూసి ఇప్పుడు కేసీఆర్ కావాలనుకుంటున్నారు ప్రజలు అంటున్నారు, మరి దీనికి ఏమంటారు?
ఇది ఈ అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు కాబట్టి ఇలా జరుగుతుంది. ఎవరు కావాలన్నారు? కేసీఆర్ ను కావాలని ఎవరు అన్నారండి? ఎవరు అనట్లేదు. కేసీఆర్ ను ఎప్పుడు మర్చిపోయినరు. ఇక ktr వీళ్ళ వీళ్ళ పరిస్థితి ఏముందంటే ఒకరు నువ్వు పెద్దనా, నువ్వు గొప్పనా, నేను గొప్పనా అని తిరుగుతున్నారు. ఇప్పుడు చెల్లె కూడా ఎంటర్ అయింది, అన్ననా చెల్లెనా అని ఆమె యుద్ధం పడుతుంది. ఇదంతా ఒట్టి ముచ్చట్లండి. బీఆర్ఎస్ అనేది గతంలో ఉన్నటువంటి పార్టీ. ఆ బీఆర్ఎస్ ను టీఆర్ఎస్ గా మార్చుకున్న దిక్కు దశ లేదు. వాళ్ళను ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. వాళ్ళ అవినీతి అంతా బయటకు వచ్చింది. ప్రతి దాంట్లో స్కామ్ జరిగింది, ప్రతి దాంట్లో కేసు జరుగుతుంది, ప్రతి దాంట్లో అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. ఈ ప్రజలలో ఉండి అరెస్ట్ అయితే ఏమన్నా మైలేజ్ వస్తుందని ఆ ktr ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఏం మాటలండి ముఖ్యమంత్రిని పట్టుకుని హౌలా హౌలా ముఖ్యమంత్రి అని చెప్తాడు.
కానీ కానీ నర్సయ్య గౌడ్ గారు చాలామంది అరెస్ట్ అవుతారు, కేసీఆర్ అరెస్ట్ అవుతారు, ktr అరెస్ట్ అవుతారు, హరీష్ రావు గారు అరెస్ట్ అవుతారని చెప్పి దాదాపు సంవత్సర కాలం నుంచి మీరు చెప్తానే ఉన్నారు. బోల్డెన్ స్కాములు తీస్తున్నాం బయటకు అన్నారు, ఫోన్ ట్యాపింగ్ అంటున్నారు, ఓ పక్కన కాళేశ్వరం అవినీతి అంటున్నారు. కానీ ఒక్క కేసులో కూడా ఒక్క అరెస్ట్ కూడా ఎందుకు జరగలేదు? అంటే అవినీతి జరిగిందనా జరగలేదనా?
సార్, నేను మీ దృష్టికి ఒక ముఖ్యమైన విషయం తీసుకొస్తా. ఈ ఫార్ములా ఈ రేసింగ్ అని ఒక యాభై ఐదు కోట్ల రూపాయలు మౌఖికంగా చెప్తే ఇచ్చేసిండు అని ఆయన ఒప్పుకున్నాడు, ఈయన ఒప్పుకున్నాడు. కేసు క్లియర్, అరెస్ట్ అనేది కంపల్సరీ. కాకపోతే అక్కడ పర్మిషన్ రాకుండా, గవర్నర్ దగ్గర నుండి పర్మిషన్ రాకుండా ఈయన పోయి అమిత్ షాను వాళ్ళ కాళ్ళు పట్టుకున్నాడు. నేను పోయినా అడిగినా అరెస్ట్ చేయొద్దని ఆపమని చెప్పినా అని కూడా చెప్తున్నాడు కదా. ఇంత క్లారిటీగా ఇద్దరు బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఒకటై వాళ్ళు అరెస్ట్ ఆపుకుంటున్నారు అనేది తెలుస్తుంది కదా మనకు. ఆయన ktr నోటి నుండే చెప్తున్నాడు కదా.
ఇలా మేము రెడీగా ఉన్న పోలీస్ వ్యవస్థ రెడీగా ఉంది. వాళ్ళు చేసిన తప్పును వాళ్ళే ఒప్పుకుంటున్నారు, వాళ్ళు ఎట్లా ఆపుకుంటున్నారో కూడా వాళ్ళే చెప్తున్నారు, వాళ్ళు ఎవరితోటి ఆపించుకుంటున్నారో కూడా వాళ్ళే చెప్తున్నారు. ఇంత క్లారిటీ ప్రజలకు వచ్చిన తర్వాత మేము ఎక్కడ చేస్తలేం కదా
అంటే ఆధారాలు లేకుండా అంటే అంటే ఇప్పుడు మీరు మీరు ఆధారాలు ఉన్నాయని చెప్తున్నారు, మరి వాళ్ళేమో ఎక్కడికో వెళ్ళి ఏదో లాబింగ్ చేసుకున్నారని మీరు చెప్తున్నారు. నిజంగా ఆధారాలు ఉంటే మీరు ప్రభుత్వం చర్యలు తీసుకోలేదా?
సార్. నేను ఏమంటున్నా, ప్రభుత్వానికి కూడా లీగల్ ప్రాసెస్ లో ఇవాళ ఆయనను అరెస్ట్ చేయాలంటే, ఇప్పుడు ktr ని అరెస్ట్ చేయాలంటే గవర్నర్ పర్మిషన్ అవసరం అనేది ఒకటి ఉంది. ఎందుకంటే ఇంతకు ముందు మన చంద్రబాబు విషయంలో అదే జరిగింది కదా ఆంధ్రప్రదేశ్ లో. అంటే మా ఉద్దేశం ఏంటంటే లీగల్ గానే పోదాము, మన పర్సనల్ గా తీసుకొని వాళ్ళని లోపలేయాలన్న దుగ్ధ మాకేం లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు బయటికి ఎందుకు వచ్చిండు? ఆయన గవర్నర్ పర్మిషన్ తీసుకోలేని ఒక లీగల్ పాయింట్ మీద బయటకు వచ్చిండు. మరి ఈయన కూడా రేపు అదే వస్తాడు. కాబట్టి జిష్ణుదేవ్ వర్మకు ఇచ్చి కూడా చాలా రోజులైంది. సార్ ఆ పర్మిషన్ ఏదో ఇవ్వండి, మీ లీగల్ ఆయన ఒప్పుకున్నాడు, అవును నా ఆదేశాల మేరకే యాభై ఐదు కోట్లు ఇచ్చిండని ఆయన చెప్తున్నాడు. ఈయన కూడా ఫైల్ మీద అదే రాసి సంతకం పెట్టిందని ఆఫీసర్ చెప్తున్నాడు. అంత క్లియర్ గా ఉంది. అరెస్ట్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక్కడ జిష్ణుదేవ్ వర్మకు ఆదేశాలు ఎవరు ఇవ్వగలుగుతారు? సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వగలుగుతారు. అక్కడ హోంమంత్రి
చెప్తా ఉన్నారు. కాబట్టి ఇదే అంటున్నా. కాబట్టి వీళ్ళంతా
ఒప్పందంలో భాగంగా అరెస్టును కాకుండా చూస్తున్నారు. కాబట్టి దీన్ని ప్రజలు కూడా చూస్తున్నారు కదా, ప్రజలు కూడా దాన్ని అర్థం చేసుకుంటున్నారు కదా. Congress గవర్నమెంట్ క్లియర్ గా ఉన్నది, అరెస్ట్ చేస్తామని క్లియర్ గా పర్మిషన్ అడిగినాం. అడిగి కూడా నెల రోజులు అవుతుంది. ముఖ్యమంత్రి గారు రెండు మూడు రెండు మూడు సందర్భాలలో కూడా వారికి గుర్తు చేయడం జరిగింది. వారు ఏమంటున్నారంటే నేను నేను కూడా లీగల్ ఒపీనియన్ తీసుకుంటున్నా అన్న ఒక దాని మీద ఉన్నారు వాళ్ళు గవర్నర్ గారు. కాబట్టి ఇదంతా ప్రజలకు ఓపెన్ గా మేము చెప్పగలుగుతున్నాం, అయ్యా ఇది జరిగింది. ఇక్కడైతే కేసు క్లియర్ కదండి. నేను ఆదేశాలు ఇచ్చినా నేను చెప్తేనే ఇచ్చినా అని ktr అన్నాడు. అవును ఆయన చెప్తేనే నేను ట్రాన్స్ఫర్ చేసిన, అది కూడా నేను నోట్ ఫైల్ మీద రాసి సంతకం పెట్టినా నీ ఆఫీసర్ చెప్తున్నాడు. దీనికి కావాల్సిన పర్మిషన్ కు మేము అక్కడ నోటు పెట్టినాము, ఆయన ఇస్తే ఆయన అరెస్ట్ చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. ఆయన ఆయన నోటు ఇవ్వకుండా దాన్ని ఏదో ఒక లెక్కల ఆపేస్తున్నారు. కాబట్టి సార్ రోజులు గడవచ్చు గాక, కొంత టైం లేట్ కావచ్చు గాక, ktr కానీ హరీష్ రావు గారు కానీ kcr కానీ తప్పించుకునే అవకాశమే లేదు. మేము కేవలం.
రైట్.